రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు, ఆశ్చర్యకరుడవు, అద్భుతాలు చేయగలిగిన దేవా, నీకు వందనాలు, నీకు స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రవ్వా. జ్ఞాపకం చేసుకోండి నాయన, ఈరోజు నా తండ్రి అంతయు కాచి కాపాడి భద్రపరిచినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ రాత్రి సమయంలో నీ పాదాల దగ్గరికి వచ్చి ఉండగా మా ప్రార్థన అంగీకరించండి, మా మనవులు అంగీకరించండి నాయన. నీకు స్తోత్రములు నాయన. నా తండ్రి నాయన, మేము అనేక మంది ప్రభా నీ సన్నిధిలో కూడి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుండగా ప్రతిరోజు నాయన మా ప్రార్థనకు జవాబిస్తున్న దేవుడు ప్రభా, నా తండ్రి జ్ఞాపకం చేసుకో, మా ప్రార్థన అంగీకరించండి నాయన. నా తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. స్తుతించగలిగిన తండ్రి యోగ్యుడవు నీవే ఉన్నావు ప్రభా, స్తుతులార్హుడవు నీవే ఉన్నావు ప్రభా, స్తోత్రార్హుడవు నీవే ఉన్నావు నా తండ్రి. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి, ప్రతి విషయంలో మీరు మాకు తోడుగా, తండ్రిగా, నాయకుడుగా, నా తండ్రి సంరక్షకుడుగా నా తండ్రి ఉండి మా పట్ల నాయన అనేక కార్యములు జరిగిస్తున్న నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాం. ఈరోజు మాతో మాట్లాడుచున్నారు నా తండ్రి. యెహోవా పడిపోయిన వారిని అందరినీ ఉద్ధరించువాడు, కుంగిపోయిన వారిని అందరినీ లేవనెత్తువాడు అని ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకొని మమ్మల్ని ఉద్ధరించడానికి వచ్చిన దేవుడు ప్రభా. మమ్మల్ని పడిపోయిన స్థితిలో నుంచి లేవనెత్తడానికి నాయన, కృంగిన స్థితిలో నుంచి లేవనెత్తడానికి మా కొరకు వచ్చిన తండ్రివి నీవే ఉన్నావు నాయన. జ్ఞాపకం చేసుకో నా తండ్రి. ఇంత నా తండ్రి ఓదార్పు కలిగిన మాటలు మమ్మల్ని నాయన బలాభివృద్ధి కలుగ చేయగలిగిన మాటలు ఈ లోకంలో మాకెవరు కలిగించరు కదా నాయన. నువ్వు మాత్రమే మాకు సహాయకుడిగా, సంరక్షకుడిగా నిలబడుతూ నా తండ్రి నాయనా, నా తండ్రి పడిపోయిన స్థితి నుంచి మమ్మల్ని నా తండ్రి ఉద్ధరించువాడవు నీవే అన్నావు ప్రభా. ఈ మాట ఎంత గొప్పది ప్రభా. నా తండ్రి నేనులుగా నాయన ఎందుకు పనికిరాని వారంగా మమ్మలను ప్రభా నాయన నా తండ్రి ఉద్ధరించటానికి వచ్చిన దేవుడు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. నీకు స్తుతులు స్తోత్రములు నాయన. సహాయకుడు ప్రభా మా కొరకు నా తండ్రి నాయన సిలువలోని రక్తాన్ని చిందించావు ప్రభా. దీనుడిగా ఈ లోకానికి వచ్చావు, నిన్ను తగ్గించుకున్నావు మమ్మలను ప్రభా ఈ లోకంలో ప్రభా నాయన వేరుపారిన జీవితాలుగా నా తండ్రి మార్చి నీ పరలోక రాజ్యానికి వారసులుగా మమ్మల్ని సిద్ధపరిచినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం నాయన. స్తోత్రములు చెల్లిస్తున్నాం. స్తోత్రార్హుడవు నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి నాయన దారి తప్పిపోయిన మా హృదయాలను మార్చినందుకు నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మా కొరకు గాయపొందిన ప్రభా, మిమ్మల్ని ఇప్పటి వరకు మా పాపముల చేత గాయపరుస్తూనే ఉన్నాం ప్రభా. మా దుష్టులు ప్రభా, దుష్టుడు ప్రభా మనసు మార్చకుండానట్లు మా హృదయాలు నీ వైపు తిరుగులాగున సహాయం దయచేయండి నా తండ్రి. మాతో మాట్లాడండి ప్రభా.
నా తండ్రి యవన కాలమును బట్టి నాయన ప్రభా నా తండ్రి ఈ లోకంలో ప్రభా ఎంతో మంది బిడ్డలు ప్రభా నా తండ్రి నాయన బలహీనతలు అవుతున్నారు నాయన, బలహీన మార్గంలో పడు తొలగిపోచున్నారు ప్రభా. ఈ అస్థిరమైన మనసును తీసివేసి దృఢమైన విశ్వాసాన్ని, స్థిరమైన ఆత్మీయ జీవితాన్ని మాకు కలగ చేయగలిగిన దేవుడు ప్రభా నా తండ్రి మనసును మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాము తండ్రి. అయ్యా మేము మా ఆయన నాయన తప్పిదముల వలన ప్రభా నా తండ్రి నిన్ను గాయపరచకుండానట్లు ప్రభా నా తండ్రి నరకపాత్రులు కాకుండానట్లు మా హృదయములు మీకిచ్చి హృదయంతో జీవించి నా తండ్రి యథార్థ హృదయంతో జీవించి నా తండ్రి ధన్యతను మాకు ఇవ్వమని వేడుకుంటున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమన్నావు ప్రభా. నా తండ్రి ఈ లోకంలో అపవాదైతే మమ్మలను ప్రభా నా తండ్రి ఎన్నోసార్లు పడదోయాలని చూసినప్పటికీ నా తండ్రి నీ యొక్క నాయన బలిష్టమైన రెక్కల చోటన మమ్మల్ని భద్రపరుస్తున్నావయ్యా. మమ్మల్ని కాపాడుచున్న నా ప్రియ పరలోకపు తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. నా తండ్రి ఒప్పుగోలు మనసు పశ్చాత్తాపము మాకు దయచేయండి నాయన. పరిశుద్ధతను పొందుకునే ధన్యతను మాకు ఇవ్వండి ప్రభా. నా తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాం నాయన. యోగ్యమైన మనస్సుతో ప్రభా నీ శరీరం నీ రక్తమును నీ ద్రాక్షారసమును ప్రభా మేము స్వీకరించుటకు సిద్ధపాటు కలిగిన మనసును మాకు ఇవ్వండి నాయన. మా ముందు నా తండ్రి ఇంకొక నా తండ్రి రెండు మూడు రోజులు మా మూడు రోజులు మాత్రమే ఉన్నాయి నాయన. నాన్న రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ప్రవేశపెట్టుచున్నాం థర్టీ ఫస్ట్ నైట్ నాయన ఆరాధనలో ప్రభు థర్టీ ఫస్ట్ తారీఖు ఆరాధనలో నీ బల్లలో పాలి భాగస్థులవుచుండగా నా తండ్రి నీ కృపాక్షేమమును మా మీద ఉంచండి నా తండ్రి. ఆర్ధమైన హృదయము కలిగిన నీ సన్నిధిలో నీ బల్లలో పాలి భాగస్థులయ్యే కృపను అనుగ్రహించండి ప్రభా. అటు వారికి మీరు మాకు తోడుగా ఉంటారని మాట్లాడుచున్న దేవుడు నాయన, మా కొరకు నీ రక్తం ఇచ్చిన దేవుడు నాయన, మా కొరకు నీ ప్రాణం ఇచ్చిన దేవుడు ప్రభా. ఎన్నో నా తండ్రి నీ శరీరము నాగల సాళ్ళ వలె దున్నబడింది కదా ప్రభా. యథార్థతను కాపాడుకునే కృపను మాకు దయచేయమని కోరుచున్నాం నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. యేసయ్యా నీకు వందనాలయ్యా. నా తండ్రి ఉదయం మధ్యాహ్నం సాయంత్రం ఎడతెగక ప్రార్థించే బుద్ధిని మాకు నాయన మొర్రపెట్టుటకు మన మనసును మాకు అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. నా ప్రార్థనలు ఆలకించి ఫలాన్ని దయచేయగల తండ్రి నీకు వందనాలయ్యా. మా ప్రార్థనకు ఎదురయ్యే ప్రతి ఆటంకములను తొలగించండి దేవా. నా తండ్రి అయ్యా పాపమును నాయన మమ్మల్ని ఏలుబడి చేయకుండానట్లు మేము పరిశుద్ధంగా జీవించుటకు సహాయం చేయండి తండ్రి. ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు నాయన మమ్మల్ని వెంటాడుతున్నాయి ప్రభా. సహాయం చేయండి ప్రభా, స్వస్థపరచండి తండ్రి. మీరు చేసిన మేలును బట్టి నా తండ్రి ప్రతి దినము నా తండ్రి మిమ్మల్ని స్తుతించి నా తండ్రి మీ అద్భుత క్రియలను ఆశ్చర్య కార్యములను ప్రభు అనేకుల మందికి వివరిస్తూ మా కొరకు ప్రభా మీరు చేసిన త్యాగం కొరకు నా తండ్రి ఈ రాకడా నా తండ్రి నా తండ్రి జనులకు ప్రకటించే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాం మా ప్రియ తండ్రి. నీకు వందనాలు. నీ ప్రియమైన శిష్యులుగా జీవించే ధన్యతను మాకు ఇవ్వండి ప్రభా. నా తండ్రి నీకు వందనాలయ్యా. మా ప్రార్థన ఆలకించండి దైవా. నీకు స్తోత్రములు ప్రభా. మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. క్రిస్మస్ జరుపుకుంటున్నాం కానీ ప్రభా మా జీవితాల్లో క్రిస్మస్ ఆనందము సంతోషము వచ్చి వెళ్ళిపోతున్నట్లు ప్రభా, వెలుగు కాంతి నా తండ్రి వెలిగినంతసేపు ఎలా వెలుగునుంటుందో ప్రభా, తర్వాత అలా చీకటి మహిమ కాకుండానట్లు మా జీవితాలను ప్రభా వెలిగించడానికి వచ్చిన దేవుడు ప్రభా నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. యేసయ్యా నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. మా అడుగులు తడబడినప్పుడు మమ్మల్ని పట్టుకోగల దేవుడవు నీవే ఉన్నావు, మమ్మల్ని నడిపించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి మా బిడ్డల కొరకు, మా కుటుంబాల కొరకు, భర్తల మారు మనసు కొరకు, కుటుంబంలో నా తండ్రి సమాధానము కొరకు, ఐక్యత కొరకు నా తండ్రి మాకున్న ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, బిడ్డల భవిష్యత్తుల కొరకు నా తండ్రి, వివాహాల కొరకు నా తండ్రి, ఉద్యోగాల కొరకు నా తండ్రి ప్రభా అనేక అంశాలని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. నీ సన్నిధిలో ప్రభా నా తండ్రి ఇంకా అధికంగా ప్రార్థన చేసి నీ సన్నిధి నుండి వచ్చి మేలులు పొందుకునే కృపను అనుగ్రహించండి ప్రభా. నన్ను ఎందరైతే బలహీనతతో బాధపడుచు హాస్పిటల్లో ఉన్నారో ప్రభా, వారు హాస్పిటల్ నుండి ఎంత ఇబ్బంది పడుచున్నారో నా తండ్రి ఆ ఇబ్బందుల కులంలో నుంచి వారిని విడిపించండి ఆ తండ్రి. నీకు వందనాలు. గుండె బలహీనతలు ప్రభా, షుగర్లు, బీపీలు, థైరాయిడ్లు ప్రభా, లివర్ ఇన్ఫెక్షన్స్ నా తండ్రి, కామెర్లు ప్రభా, నా తండ్రి యూరిన్ ఇన్ఫెక్షన్స్ ప్రభా, రకరకాల బలహీనతలతో అనేక మంది బిడ్డలు బాధపడుచున్నారు. గర్భఫలంతో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో తల్లి, బిడ్డలు క్షేమంగా ఉంచమని కోరుచున్నామయ్యా. నా తండ్రి ఆహారం తిన్నప్పుడు ప్రభా అది ఇముడుటకు సహాయం దయచేయండి ప్రభా. నేను ఏ బలహీనతలు వారు దరి చేరకున్నట్లు మీరే సహాయము దయచేయమని కోరుచున్నామయ్యా. స్తోత్రార్హుడా నీకు వందనాలయ్యా. ఏమి రుణము తీర్చగలం, మేము ఎందుకు పనికిరాని వంటి వారము నాయన. తుచ్చమైనటువంటి మా జీవితాలు ప్రభా కేవలం నీ కృప వల్ల మాత్రమే మేము జీవిస్తున్నాము నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకొని గర్భవాసి మొదలుకొని ప్రభా నాకు ఆధారము నీవే, నా తల్లి నన్ను కనినదేమో మొదలుకొని ప్రభా నా దేవుడువు నీవే కదా ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన, మా జీవాధారం నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి ఆధారం మీరే, మా జీవితం మీరే నా తండ్రి నాయన. మా దా జీవనాధారం మీరిచ్చిందే ప్రభా, మాకున్నవన్నీ మీరు ఇచ్చినవే ప్రభా. ఎంత గొప్ప దేవుడవయ్యా. అవును తండ్రి, ఈ లోకములో పుట్టిన తర్వాత ఎంతోమంది నా తండ్రి ఎంతోమందిని ప్రభా దేవుళ్ళుగా భావిస్తూ పూజిస్తూ ఉంటారేమో, కానీ మేము పుట్టినది మొదలుకొని మా దేవుడైన మీరు మాత్రమే నా తండ్రి నాయన. మేము నా తండ్రి నిన్ను ఆనుకుని జీవించే కృపను మాకు ఆధిక్యతనిచ్చినందుకు నీకు వందనాలయ్యా యేసయ్యా. ఎందుకంటే మమ్మల్ని పుట్టించిన వారు నీవయ్యా, ఇది కానీ మేము తెలుసుకుని ఉన్నాం ప్రభా. ఎంతోమంది బిడ్డలు అజ్ఞానంలో నా తండ్రి అంధకారంలో ఉండిపోయి నిన్ను విడిచిపెడుచున్నారయ్యా. నిజ దేవుడవు నీవని ప్రభా, నీ వైపు త్రిప్పగల మనసును నీ పరలోక మార్గమును వారికి తెలియపరచుటకు నా తండ్రి మేము వెళ్ళినప్పుడు వారు మా నోళ్లలో నా తండ్రి నీ పరిశుద్ధాత్మ శక్తిని ఉంచి వారి హృదయమునకు తాకులాగున జ్ఞాపకం చేసుకొని అనేక ఆత్మలు వెతికి రక్షించగల కృపను ధన్యతను నా తండ్రి మాకు అనుగ్రహించగలిగిన దేవుడు ప్రభా నా తండ్రి. ఏ బిడ్డలైతే ఈరోజు కృంగిన స్థితిలో ఉన్నారో, ఈ ఈ యొక్క సమస్యలు నాకే ఎందుకు వస్తున్నాయని నా తండ్రి వేదనతో నా తండ్రి నాయన ఇబ్బందుల కొలిమిలో ఉన్నారో మాకు తెలియదు నాయన. నా తండ్రి వారందరినీ ఆ యొక్క కులమును అతని కృంగిన స్థితి నుంచి లేవనెత్తగలిగిన తండ్రివి నీవే ఉన్నావని ప్రభా ఈరోజు నీ సన్నిధిలో మేము మొరపెట్టుచుండగా వారి యొక్క ప్రార్థనలు నా తండ్రి మా యొక్క ప్రార్థనలన్నీ అంగీకరించి వారి పక్షమున మా పక్షమున కార్యములు జరిగించగల తండ్రివి నీవే ఉన్నావని నమ్ముచు ప్రభా నీ సన్నిధిలో మొర్రపెట్టుచున్నాము నాయన. దీనులం ప్రభా, మేమెందుకు పనికిరాము కానీ ప్రభా నీ సన్నిధిలో నీ దగ్గర పాదాల దగ్గర కన్నీరు విడుచుట మాకు నేర్పించండి అయ్యా. నీతో మాట్లాడుట మాకు నేర్పించండి అయ్యా. నీతో సహవాసం చేయటం మాకు నేర్పించండి అయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలన్నావు కదా ప్రభా. ఈ లోకంలో మా యొక్క సమస్యను ఎవరు తీర్చలేరు కానీ ప్రభా నా తండ్రి అయిన దేవుడవు నీవై ఉండగా ప్రభా మా సమస్యలను ప్రభా మా కుటుంబాల సంతోషమును నెమ్మదిని కలిగించగలిగిన దేవుడు ప్రభా. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మా ముందుంది నాయన. అవి ఎలా ఉంటాయో మాకు తెలియదు కదా ప్రభా. నూతన వాగ్దానాల కొరకు మేము సిద్ధపడుచున్నామయ్యా. నీ సన్నిధిలో ఉపవాసం ఉండి కట్టుకున్న ప్రభా, నీ సన్నిధిలో ప్రార్థన చేస్తుండగా మా ప్రార్థన అంగీకరించండి ప్రభా. మా ప్రార్థనకు జవాబును దయచేయండి ప్రభా. నూతన సంవత్సరంలో నూతన క్రియల చేత, నూతన వాగ్దానాల చేత, నూతన నిబంధన చేత మేము నీ సన్నిధిని ఎదుర్కొనే శక్తిని మాకు దయచేయండి ప్రభా. మా ముందు ఎలాంటి ఉపద్రవములు ఉన్నాయో, ఎలాంటి బలహీనతలు ఉన్నాయో, ఏ కీడు పొంచి ఉన్నదో మాకు తెలియదు ప్రభా. ప్రతి దాన్ని తప్పించి మేలుగా మార్చగలిగిన దేవుడు నీవే ఉన్నావు ప్రభా. మా పరిస్థితులన్నీ నువ్వు ఎరిగి ఉన్న దేవుడు ప్రభా. ఎంతో మంది కుటుంబాల బిడ్డలు నా తండ్రి నాయన వారి పరిస్థితులు బాగోలేని స్థితిలో ప్రభా నేను తిరగలేక ప్రభా నా తండ్రి ఎంతో మంది తల్లిదండ్రులు నా తండ్రి దుఃఖిస్తున్నారయ్యా. నా బిడ్డలను నా తండ్రి కాపాడమని నా తండ్రి ప్రార్థన చేస్తున్న ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నామయ్యా.
వారికి నూతన భవిష్యత్తును అనుగ్రహించండి. ఎన్నో సంవత్సరాల నుంచి వారి కోసం వారి నూతన భవిష్యత్తు కోసం ఎదురు చూస్తున్నారేమో. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వారి పక్షమున కార్యములు జరిగిస్తారని నమ్ముచున్నామయ్యా. వారి కార్యములు వారి ఉద్దేశములు సఫలమగునట్లు మీరు సహాయము దయచేయండి. మా ప్రార్థన ఆలకించగలిగిన దేవుడు, మాకు జవాబునివ్వగలిగిన దేవుడు, మాట్లాడగలిగిన దేవా, నీకు వందనాలయా, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నీ పాదాల దగ్గరకు వచ్చి ఉండగా మా ప్రార్థన అంగీకరిస్తారని నమ్ముచున్నామయ్యా. నా తండ్రి నాయన, నీరసించిపోకుండానట్లు నీ సన్నిధిలో ప్రార్థన చేయగల ఉజ్జీవ మనసును మాకు దయచేయండి. కన్నీరు ప్రార్థనా శక్తి మాకు దయచేయండి. ఒప్పుగోలు మనసు మాకు దయచేయండి ప్రభా. స్తోత్రములు స్తోత్రములు నాయన. నా ప్రియ పరలోకపు తండ్రి, మా ప్రార్థన ఆలకించమని కోరుచున్న మీ రాత్రి సమయంలో నా తండ్రి, పడిపోయిన వారిని ఉద్ధరించగలిగిన దేవుడు నాయన, కుంగిన వారిని అందరినీ లేవనెత్తగలిగిన దేవుడు, మా స్తుతుల మీద ఆసీనుడు వగుచున్నామని మా ప్రార్థనని రాజ్యమును చేర్చుకుని మాకు జవాబిస్తారని నమ్ముచు ప్రభా నీ పాదాల దగ్గర మొరపెట్టుచున్నా. మీ రాత్రికాల సమయంలో ఏ బిడ్డలైతే మాతో కలిసి ఏకీభవిస్తున్నారో వారి ప్రార్థన అంతట్లో మీరే తోడుగా ఉండి వారి అవసరతలు, అక్కర్లు, ఇరుకులు, ఇబ్బందులు అన్నింటిలో తీర్చిన ఆయన వారిని ఉద్ధరించగలిగిన దేవుడవు నీవై ఉన్నావని, లేవనెత్తగలిగిన తండ్రివి నీవై ఉన్నానని నమ్ముచు ప్రభా మీరు మా సహాయకుడుగా, సంరక్షకుడుగా, పోషకుడుగా ఉంటారని నమ్ముచు ప్రభా ఈ రాత్రికాల సమయంలో మేము పడకలకు వెళ్ళినప్పుడు ప్రభా మా పడకల చుట్టూ నీ దేవదూతల సమూహాన్ని ఉంచండి. శ్రేష్టమైన నిద్ర దయచేయండి ప్రభా. వేకువనే లేచి నిన్ను స్తుతించి ఘనపరిచే కృపను మాకు అనుగ్రహించండి. ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేయండి. మా కుటుంబాల చుట్టూ, మా బంధువుల చుట్టూ, మా రక్త సంబంధికుల చుట్టూ, ప్రతి ఒక్క కుటుంబాల చుట్టూ, ప్రార్థనలు ఏకీభిస్తున్న బిడ్డలందరి చుట్టూ నీ దయగల రెక్కల కింద కంచి వేసి ప్రభా దీవించి ఆశీర్వదించి నీ కృపా సమృద్ధి క్షేమమును, ఆరోగ్యమును, ఆయుష్ను అనుగ్రహించమని త్వరలో రానయున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమెన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికిలనంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమెన్.